పర్యావరణ పరిరక్షణకు మనమందరం గణపతి నవరాత్రులకు సంబంధించి మట్టి గణపతులు ప్రతిమలు మాత్రమే వాడదామంటూ కర్నూలుకు సంబంధించి వాసవి ఏజెన్సీస్ ఆధ్యాత్మికానికి సంబంధించి ప్రత్యేకంగా పిలుపునిచ్చారు. ప్రతి ఏడాది కూడా ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావాలి. ముఖ్యంగా రంగు విగ్రహాలు, రంగురంగు గణపతులు చూడటానికి ఎంతో అందంగా కనిపించిన వాటి నిమజ్జనం చేసే సమయం ఆ చెరువులు కానీ సముద్ర తీర ప్రాంతాలు కానీ ఈ రంగులన్నీ కలుషితమై స సమస్త మానవాళి అంటే ఒక మనుషులే కాకుండా సర్వజీవరాశులు కూడా వీటికి ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఎదురవుతాయంటూ ప్రతి సంవత్సరం కూడా ప్రజలకు వివరిస్తూ ఈ మట్టి గణపతులు వాసవి ఏజెన్సీ ఆధ్వర్యంలో పంపిణీ చేస్తూ ఉంటారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. పర్యావరణంలో పరిరక్షణలో ఒక భాగంగా నా వంతు కృషిగా ప్రతి సంవత్సరము మట్టి వినాయక విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నానండి. రెండు వందల విగ్రహాలతో స్టార్ట్ చేశాను రెండు వేల పదహారవ సంవత్సరంలో. ఈ సంవత్సరానికి మనము వెయ్యి విగ్రహాలను చేరుకున్నానండి. ప్రతి సంవత్సరము అంకెను పెంచుతూ వెళ్తున్నాను. ఎందుకంటే పర్యావరణంలో అన్నీ కలుషితమైపోతున్నాయి. ఏదో నా వంతు కృషిగా దానికి కాస్త హెల్ప్ చేద్దామన్న ఉద్దేశంతో మట్టి విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను. అలాగే ప్రతి వీధిలోనూ కూడా మట్టి వినాయక విగ్రహాలను పెట్టి పూజించవలసిందిగా కోరుతున్నాను.
అయితే ఈ ఏడాది వెయ్యి మట్టి గణపతులు పంపిణీకి సిద్ధం చేశారు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరికి ఈ మట్టి గణపతిని ఇస్తూ మీ నివాసంలో, మీ ప్రాంతంలో గణపతి స్వామిని మట్టి ప్రతిమను ఏర్పాటు చేసుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలని, తద్వారా నిమజ్జనం చేసినప్పుడు ఈ మట్టి నీటిలో కలిసిపోవడానికి ఆస్కారం ఉంటుందని, ఇలా రంగు గణపతులు వాడటం ద్వారా సమస్యలు తలెత్తుతాయని తనదైన శైలిలో ప్రజలకు వివరిస్తున్నారు. ఏడాది కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి కర్నూలులో మట్టి గణపతులు వాడేందుకు ప్రజలు ఒక రకంగా మక్కువ చూపుతున్నారని చెప్పుకోవచ్చు. పర్యావరణ పరిరక్షణ బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది కాబట్టి నేనైతే ఖచ్చితంగా మట్టి గణపతినే వాడుతున్నారు, మరి మీరు కూడా మట్టి గణపతినే వాడాలి అన్న విధంగా కర్నూలులో ఒక చైతన్యం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు.